Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే బిగ్ బాస్ సీజన్ 9 ఆ ప్రోమో ఏమిటన్నది అప్డేట్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లో ప్రస్తుతం బీబీ రాజ్యంగా మారబోతుందన్నమాట. సో ఇందులో ఒక రాజు, ఇద్దరు రాణిలు ఉంటారు. అలానే నలుగురు ప్రజలు, మిగతా నలుగురు వాళ్ళకి రాజు రాణిలకు కమాండర్స్గా ఉంటారన్నమాట. సో ఎవరు రాజు ఎవరు రాణిలు కమాండర్స్ అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా బిగ్ బాస్ హౌస్లో టాస్క్లు ప్రతి వారం ఏదైతే పెడుతున్నారో ఆ టాస్క్ల వల్ల పెద్దగా కంటెంట్ రావట్లేదు అన్నమాట. సో ఒక బీబీపేట టాస్క్ కానీ శ్రీజ ఎలిమినేట్ అయినప్పుడు అయ్యావి కదా, ఒకరిని సేవ్ చేస్తూ వచ్చి లాస్ట్లో శ్రీజని ఎలిమినేట్ చేసేసారు కదా, అలా పెట్టే టాస్క్ అనమాట బిగ్ బాస్ రాజ్యం అనే టాస్క్ కూడా. సో ఇక్కడ ఏమవుతుందంటే అందరూ నామినేషన్లో ఉన్నారు ఇమానియల్ తప్ప. సో మిగతా వాళ్ళు నామినేషన్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరుగా సేవ్ అవుతూ వస్తూ ఉంటారు. సో వాళ్ళ ఆట ప్రకారము అంటూ బిగ్ బాస్ తెలియజేశారు ఇక్కడ. అయితే నిన్న ఇమానియల్కి ఇమ్యూనిటీ ఇవ్వాలా వద్దా అంటూ బిగ్ బాస్ అడిగినప్పుడు ఈ హౌస్లో ఉన్న జనాలు ఎస్ ఎస్ అని చెప్పారనమాట. సో వాళ్ళు ఎస్ అని ఎందుకు ఇచ్చారు అన్నది నాకు అర్థం కావట్లేదు. 9 వారాల నుంచి ఇమానియల్ అస్సలు నామినేషన్లోనే లేడు. హౌస్లో అందరికీ తెలిసి ఈ విషయం. నిన్న రాత్రి కూడా రీతు అలానే తనుజ కూడా డిస్కషన్ చేసుకున్నారు ఈ విషయంపై. నామినేషన్ స్టార్ట్ అవ్వకముందు ఇమానియల్ ఇప్పటి వరకు కూడా నామినేషన్లో లేడు అనేసి. సో ఈ విధంగా అయితే నామినేషన్ లేకపోవడంతో ఇంకా ఎస్ అని ఎందుకు చెప్పారో నాకైతే అర్థం కావట్లేదు ఇమానియల్కి. ఇంకా ఈ విషయం పక్కన పెడితే, సో ప్రస్తుతం నలుగురు కమాండర్స్గా ఉన్నారు. ఆ నలుగురికి కమాండర్స్గా ఎవరెవరు అంటే నిఖిలు, సంజన, డెమన్ పవన్, అలానే తనుజ. వాళ్ళ నలుగురికి కూడా రాజు రాణిలు ఇంప్రెస్ చేశారు కాబట్టి వాళ్ళ నలుగురికి కమాండర్స్గా అయ్యారు. మిగతా నలుగురు ఎవరైతే ఉన్నారో భరణి, అలానే సుమన్ శెట్టి, ఇంకా ఇమానియలు, అలాగే గౌరవ్ గుప్తా, వీళ్ళ నలుగురికి కూడా ప్రజలు అన్నమాట. సో ఈ బీబీ రాజ్యంలో ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళే ఈ టాస్క్లో విజేతలుగా నిలిచి సేవ్ అవుతారన్నమాట. మరి ఎవరెవరు సేవ్ అవుతారో ఈ బీబీ రాజ్యంలోని టాస్క్లోని మరి చూడాల్సిందే. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.